Raju free dry cleaning training centre అండి, సిర్పూర్ కాగజ్ నగర్. ఈరోజు ఇది రెడ్ కలర్లో ఉంది శారీ. దీనికైతే చాలా stones ఉన్నాయండి. ఇదిగోండి, చాలా stones ఉన్నాయి. ఇదిగోండి, దీనికి మురికి కూడా చాలా ఉందండి పాల దగ్గర. ఇదిగోండి, మురికి చూపించండి మెల్లగా. ఓకే, ఇందులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఈ శారీస్కి. ఈ స్టిచ్చింగ్ ఇచ్చారు కదండి, ఇందులో స్టిచ్చింగ్ ఇచ్చారు కదా, ఈ స్టిచ్చింగ్కి మనకు నార్మల్ నార్మల్ దారం ఉంటుంది కదండి, ఆ దారం కాకుండా ప్లాస్టిక్ దారం ఇచ్చారండి దీనికి. చూడండి, ఇక్కడ ఈ స్టిచ్చింగ్లో ప్లాస్టిక్ దారం ఇచ్చారు. ఈ ప్లాస్టిక్ దారము మనకు శారీ రోలింగ్ మిషన్ పెట్టినప్పుడు ఈ దారం అనేది హీట్కి కరిగిపోయి ఈ stones అన్నీ ఊడిపోయే అవకాశం అయితే ఉందండి. ఇదిగోండి, ఎంత డిజైన్గా ఉందండి. ఈ stones అన్నీ కూడా ఊడిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, మీరు కొత్తగా చేసేవారు కాస్త పాత వాళ్ళు కూడా అనుభవం ఉండే ఉంటుంది మీకు, కాస్త చూసుకుంటూ చేయండి. ఎందుకంటే ఇలాంటి శారీస్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే వాళ్ళతో మనతోని డబ్బులు అయితే కట్టించుకుంటారండి. ఇలాంటివి చాలా జరిగాయి. కానీ దీన్ని మనం స్టీమ్ ఐరన్తో కూడా చేసుకోవచ్చు. కానీ స్టీమ్తో చేసినప్పటికీ కూడా ఐరన్ అయితే సరిగ్గా రాదండి. వాళ్ళు అంటారు మీరు ఐరన్ కూడా సరిగ్గా చేసి ఇవ్వలేదు అని అంటారు. కాకపోతే ఇది ఇక్కడ ఉన్న ప్రాబ్లం వాళ్ళకి తెలియదు. అందుకే ముందే మీకు ఎవరికైనా ఇలాంటి శారీస్ వస్తే వాళ్ళకి ఈ ఈ శారీ గురించి ప్రాబ్లమ్స్ మొత్తం చెప్పండి. మేడం, ఇది నార్మల్ దారంతో కుట్టించిన స్టిచ్చింగ్ కాదండి, ఇది ప్లాస్టిక్ దారంతో కుట్టించారు కాబట్టి ఇవి హీట్కి కరిగిపోతాయి. దానివల్ల మీ పూసలన్నీ ఈ పూసలన్నీ రాలిపోతే మీకే ఇబ్బంది, ఆ తర్వాత మీరు మమ్మల్ని అంటారని చెప్పేసి మీరు ఈ యొక్క శారీస్ వస్తే మాత్రం ఈ విధంగా కస్టమర్కి అయితే నచ్చ చెప్పండి. ఓకే, మనమైతే ఇప్పుడు ఈ శారీని మనం వాషింగ్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఆ శారీని మనం వాషింగ్ చేయడానికి ఏమేమి వాడతాను అనేది మీకు చెప్తున్నాను. ఇదండి ఫస్ట్ బకెట్, రెండు బకెట్లు తీసుకున్నాను నేను. ఇందులో ఫస్ట్ బకెట్లో వచ్చేసి నేను కలర్ ఫిక్సర్ వేస్తున్నానండి. ఒక జస్ట్ ఫైవ్ ఎంఎల్ వేస్తున్నాను, ఫైవ్ ఎంఎల్ వేసాను. సెకండ్ బకెట్లోకి వచ్చేసి నేను ఇది డస్ట్ లిఫ్టర్ అండి. చూడండి, ఇది dust lifter, just three four M L వేస్తాను, ఎందుకంటే ఒకటే శారీ ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఎన్ఐడి అండి, ఎన్ఐడి బాటలు మనం ఈ స్ప్రైట్ బాటిల్లో పోసాము, ఎందుకంటే నాకు డైలీ యూజ్ అవుతుందని. ఓకే, ఎన్ఐడి ఇది జస్ట్ ఇది కూడా మనకు ఒక ఫైవ్ ఎంఎల్ వేస్తాను, అంతకంటే ఎక్కువ వేయను. ఇది వచ్చేసి కలర్ గార్డ్ అండి, ఒక two M L, just two M L అండి. ఓకే, ఇప్పుడు వచ్చే ఓకే అండి, నేను ఇప్పుడు ఈ శారీని అయితే వాషింగ్ అయితే చేస్తాను. ఫస్ట్ బకెట్లో మనం కలర్ ఫిక్సర్ వేసాం కదా, కానీ కలర్ ఫిక్సర్ వేసినా కూడా ఇలాంటి శారీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కలర్ అయితే వెళ్తాయండి. చూడండి, పొడి శారీ అయితే పెడుతున్నాను నేను, పొడి శారీ పెట్టేస్తున్నాను. మనకి ఎంత తొందరగా వాటర్లో నుండి మనం తీసేస్తే అంత తొందరగా మనకు మురికి అనేది పోతుంది. ప్లస్ చూడండి, కలర్ అయితే మనం కలర్ ఫిక్సర్ వేసినప్పటికీ కూడా కలర్ అనేది వెళ్తుందండి. మనం వాటర్లోకి వెళ్ళి తొందర తొందరగా తీసేయాలి, లేదంటే మనకి కలర్ ఇంకా లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది డయింగ్ శారీ అండి, ఇది ఖచ్చితంగా మనకు కలరింగ్ అనేది వెళ్తూ ఉంటుంది. మనం ఎంత కలర్ ఫిక్సర్ వేసినప్పటికీ కూడా కలర్ అనేది వెళ్తుంది. ఓకే, నేను ఇందులో dust lifter N I D colour guard వేసాను కదండి, నేను ఇందులో ఇప్పుడు వాష్ చేస్తాను. ఓకే చూడండి, నేను వాషింగ్ అయితే చేస్తున్నాను. ఇదైతే డయింగ్ శారీ కాబట్టి మనం ఎంత కలర్ ఫిక్స్ చేసినా కలర్ అయితే ఖచ్చితంగా వెళ్తుందండి. వెళ్ళదు అని కాదు, ఖచ్చితంగా వెళ్తుంది. ఇది మార్వాడీస్ ఎక్కువ కడతారు ఇలాంటి శారీస్, ఈ stones, ఈ కలర్ గల శారీస్. ఓకే, నేను మళ్ళీ మూడు బకెట్ నీళ్ళలో జాడించేటప్పుడు నేను మీకు చూపిస్తాను ఎంతవరకు ఇది కలర్ లాస్ అవుతుంది లేదా ఎంతవరకు ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, నేనైతే పాలైతే క్లీన్ చేస్తున్నాను. పాలైతే చాలా మురికిగా ఉందండి, ఆల్రెడీ మీరు చూసారు కదా. మనం పాలైతే నార్మల్గా క్లీన్ చేయాలి, ఏంటంటే ఈ stones మాత్రం దెబ్బ తినొద్దండి. stones దెబ్బ తినకుండా ఉండడం కోసమే వాళ్ళు మనకి ఇచ్చారు. కలర్ అయితే వెళ్తుందని వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు, కానీ stones మాత్రం పోకుండా చేయడమే ఇప్పుడు మనకి ఈ ప్రాసెస్. ఓకే, నేను ఇది వాషింగ్ అయిన తర్వాత మీకు ఇప్పుడు ఆరబెట్టేటప్పుడు చూపిస్తానండి ఎంతవరకు మనకి రిజల్ట్ వచ్చింది అనేది. ఓకే అండి, నేను వాటర్లో అయితే తీస్తున్నాను. మూడు బకెట్లు వాటర్లో పెట్టానండి టబ్బులలో. నేను ఇందులో వాటర్లో తీసేస్తున్నాను. నేను ఇందులో వచ్చేసి కాస్త నేను ఒక టెన్ ఎంఎల్ వేసానండి. ఇన్ని వాటర్ చూసండి, దగ్గర దగ్గర ఒక థర్టీ లీటర్స్ ఉంటాయండి. నేను అయితే ఇందులో కలర్ ఫిక్సర్ అయితే వేసాను. ఇప్పుడు సెకండ్ టైం వేసాను, ఎందుకంటే వాషింగ్లో ఎంతవరకు వెళ్ళాలో కలర్ అనేది అంతవరకు వెళ్ళింది. కానీ ఇప్పుడు మాత్రం ఫిక్సింగ్ కావాలండి. ఇప్పుడు ఫిక్సింగ్ కావాలంటే మనం సెకండ్ హాఫ్ మనం ఇక్కడ వా మనము వాటర్లో నీ మంచి నీళ్ళలో తీస్తున్నాం కదా, అప్పుడు మూడు బకెట్లలో అప్పుడు మనం ఇందులో కలర్ ఫిక్సర్ అనేది వేసాము. ఇప్పుడు మనకి ఎంతవరకు కలర్ అనేది ఆగుతుంది అనేది, పోకుండా ఉంటుంది అనేది ఇప్పుడు మనకు తెలుస్తుందండి. సెకండ్ బకెట్లో వేసానండి. ఇది ఇది సెకండ్ టబ్బు, ఇది థర్డ్ అండి, ఇది మూడో బకెట్. ఇది ప్యూర్ బకెట్ పెట్టి వైట్ బకెట్ పెట్టాను, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి గల తేడా ఏంది అనేది మీకు తెలుస్తుందండి. వాటర్లో ఎంతసేపు ఉంటే మనకు కలర్ అనేది అంత అంతసేపు మన కలర్ వెళ్తూనే ఉంటుందండి. కాబట్టి మనం ఇలాంటి క్లాత్లను తొందరగా మనం వాటర్లో తీసేయాలండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు చాలా అంటే చాలా ఉందండి. ఇక్కడికి వచ్చేసరికి సెకండ్ హాఫ్ ఇదిగోండి, మనకి బకెట్ కాబట్టి అంత క్లియర్గా అనిపిస్తుందండి. కలరింగ్ కొద్దిలో పోయినా కూడా ఎక్కువగా కనిపిస్తుంది, ఎందుకంటే వైట్ బకెట్ కాబట్టి. చూసాను మేడం, చూపించండి వైట్ బకెట్. ఇదిగోండి చూసారా, ఇది చాలా వెళ్ళిందండి. కానీ మనం లాస్ట్కి వచ్చేసరికి మనకి ఇదిగోండి నార్మల్గా ఉంది, మీకు కనిపిస్తుంది ఈజీగా. ఓకే, ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి ఇది కలర్ అండి, కలర్ వెళ్ళింది. ఇది మూడు బకెట్ నీళ్ళలో మనం జాడించిన తర్వాత మనకు వచ్చిన రిజల్ట్ అయితే ఇదండి. కాబట్టి డయింగ్ శారీస్ కానీ ఇలాంటి కలర్ వెళ్ళే శారీస్ స్టార్టింగ్లో అయితే కలర్ తప్పకుండా వెళ్తాయండి, కానీ లాస్ట్లో మాత్రం ఫిక్సింగ్ అవుతాయి. ఓకే ఓకే అండి, శారీ అయితే మనము ఆరబెట్టడం జరుగుతుంది. మీకు రెండు కలర్స్ ఉంటే మాత్రం ఈ విధంగా ఖచ్చితంగా ఇదే విధంగా మీరు ఆరబెట్టండి, ఎందుకంటే ఒక కలర్కి మరో కలర్ అంటకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉయ్యాలలా పెట్టండి, అప్పుడైతే మనకు కలర్ అనేది అంటకుండా ఉంటుంది. ఇంకొక ఇంకోసారికి మరోసారికి కలర్ అంటకుండా ఉంటుంది. ఓకే ఓకే అండి, శారీకి ఉన్న పాలు అయితే క్లీన్ అయిపోయిందండి. చూడండి శారీ పాలు. ఓకే, శారీ షైనింగ్ అయితే సూపర్ అండి. కలర్ పోయినప్పటికీ కూడా మనకు శారీ షైనింగ్ అయితే సూపర్గా వాషింగ్ అయితే చేసాము మనం నీట్గా. ఓకే, విజయవాడలో శారీ రూలింగ్ మిషనరీ అమ్మకానికి ఉందని చెప్పాను కదండి, అదైతే అమ్ముడు పోయిందండి, కాబట్టి కాస్త గమనించండి. ఓకే.